Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిస్థితులను బట్టి మనుషులు, మానవులు, విశ్వాసులు కూడా భయపడుతూ ఉంటూ ఉంటారు. అనేకమైనటువంటి పరిస్థితులు మనుషులను భయపెడుతూ ఉంటూ ఉంటాయి. అయితే దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందో ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య నున్నాడు. వారిని చూచి జడియవద్దు, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఒకవేళ పరిస్థితులు నిన్ను భయపెడుతున్నాయేమో, నువ్వు జడిచిపోయేటువంటి పరిస్థితులు నీ మీద పడుతున్నాయేమో, మనుషులైతే అయి ఉండొచ్చు, పరిస్థితులు అయితే అయి ఉండొచ్చు, నిన్ను భయపెట్టి నువ్వు జడిచిపోయేటువంటి పరిస్థితులు నీ మీద పడుతున్నాయేమో. దేవుడు అంటున్నాడు, జడియవద్దు, భయపడవద్దు. ఎందుకని అంటే నేను నీ మధ్య ఉన్నానని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రభు మన మధ్య ఉంటే వెలుగు ఉంటుంది, దీవెన ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. సాతాను క్రియలన్నీ కూడా లయపరచబడుతూ ఉంటూ ఉంటాయి. అనేకమైనటువంటి మేలులను దేవుడు ఇస్తూ ఉంటూ ఉంటాడు, ధైర్యాన్ని అనుగ్రహిస్తూ ఉంటాడు, ఆయనే మనల్ని నడిపిస్తూ ఉంటూ ఉంటాడు. ఇన్ని గొప్ప గొప్ప ఆశీర్వాదములతో కలిగి కూడినటువంటి దీవెనలు మనం పొందుకుంటూ ఉంటాం ప్రభు మన మధ్య ఉంటే. ఈ దినాన్ని అంటున్నాడు దేవుడు, నేను నీ మధ్య ఉన్నాను, నీ కుటుంబంలో నేనున్నాను, నీ మధ్యలో నేనున్నాను, నువ్వు జడివద్దు. ఏ పరిస్థితిని గురించి కానీ, ఏ స్థితిగతుల గురించి కానీ నువ్వు జడియవద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను నిన్ను నడిపిస్తానని గొప్ప వాగ్దానాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి యొక్క జీవితాల్లో ఈ దినమే నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా నాయన, మీకు వందనాలు. ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి తప్పక తప్పక మమ్మల్ని మీరు నడిపించేటువంటి గొప్ప దేవుడు నాయన, మీకు వందనాలు.
అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని మీరు దయచేసి నడిపించమని వేడుకొంచున్నాం. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు మీరు అనుగ్రహించండి. సేవకులందరినీ కాపాడండి, నడిపించండి. యెరూషలేము క్షేమం కొరకు మీ పాదాల చెంత పెడుతూ ఉన్నాం. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి నాయన. జరిగినటువంటి ఎలక్షన్స్లో, రాబోయేటువంటి రిజల్ట్స్లో ప్రభా మీకు నమ్మకమైనటువంటి బిడ్డలు నాయన, ప్రజలకు మేలు చేసేటువంటి బిడ్డలు అయా మాకు నాయకులుగా మీరు నిలబెట్టమని, ఎన్నుకోమని అయా ప్రభా మీ యొక్క పాదాలు పట్టుకుంటున్నాం. అటువంటి కృప నాయన అనుగ్రహించమని, ఈ దిన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మీరు దయచేసి నడిపించమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించునుగాక. అమేన్, అమేన్.